ఈ చండ్రుగొండ సిపిఎం పార్టీ మండల కార్యదర్శిగా ఈ విలేకరులపై దాడిని నేను ఖండిస్తున్నాను. నా పేరు పెద్దిని వేణు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. ఈ విలేకరులు అనేటోళ్ళు ప్రజలకి, నాయకులకి, ప్రభుత్వానికి అందరికీ వారధిగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఏదో మంచి జరిగినప్పుడు రాస్తే మీరు తప్పట్లు కొట్టి ఏదో జనం చెప్పిన మాటలు ప్రజల్లో ప్రజల మాటనే మనకి వినిపిస్తారు తప్ప వాళ్ళు సొంతంగా రాస్తే ఎవరు మనం కూడా ఊకోం. కాబట్టి అక్కడ ఉన్న జనమే ఐదు వందలు ఇస్తేనే ఇల్లు ఇస్తారా, ఐదు వేలు ఇస్తేనే ఇల్లు ఇస్తారా అనే వార్తే పెట్టిండు తప్ప ఐదు వేలు తీసుకున్నట్లు ఇంకొకటి ఇంకొక రకంగా ఏం కాదు. కానీ ఇంట్లో ఎదురు దాడి చేయటం అనేది కరెక్ట్ కాదు. మీకు మంచిగా ఉన్నప్పుడు తప్పట్లు కొట్టి చిన్న ఫోటోలు ఫంక్షన్లకి, ఓనీల ఫంక్షన్లని మంచికి చెడ్డకి వేలు మందిగా కుప్పలు కుప్పలు కూర్చొని ఫోటోలు పెడితే మంచిదే. కానీ జనంలో వచ్చిన వాయిస్ని మళ్ళీ ఏరే ప్రజలకి తెలవజేయటమే కదా వాళ్ళ వారధి చేసే పని. దానికోసం దీన్ని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం.
చండ్రుగొండ మండల సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మండల కార్యదర్శిగా మాట్లాడుతుంది. ఏదైనా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్న విలేకరులపై అది అకాలంగా దాడులు చేయడం అనేది మేము తీవ్రతంగా ఖండిస్తున్నాం. ఏదైనా ఉంటే ప్రజల కోసం వార్తలు రాసే విలేకరులే మనం కాపాడుకోవాలని, ప్రజల కోసం సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఎంతైనా మనం గౌరవించాలని, అదేవిధంగా ఏ వార్త అయినా వాళ్ళు రేత్రి పగులు అనకుండా ఛేదించి మన ప్రజల్లోకి తీసుకురావడం వల్ల మనకి అన్ని విధాలైన వార్తలు మనకు వస్తున్నాయి. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ల విషయంలో ఏ విధంగా తప్పుడు వార్తలు రాయలేదు. ఏదన్నా ఉంటే కనుక దాని గురించి మనం కూడా తెలుసుకొని దాన్ని ఖండించడానికి మేము కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తుంది.
నా పేరు నల్లమోతు రఘుపతిరావు, చండ్రుగొండ బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడిని. నిన్న జరిగినటువంటి విలేకరుల మీద అనుచితమైన వ్యాఖ్యలు తీవ్రంగా బీజేపీ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఇటువంటి పరిణామాలు మంచిది కాదని, ఏదన్నా ఉంటే చట్ట ప్రకారం పోవాలి కానీ ఇష్టం వచ్చినట్టు దుర్భాషలు ఆడటం, ఈ విధంగా విలేకరులని ఇబ్బందులు పాలు చేయొద్దు. మనం ప్రజలకి, రాజకీయ నాయకులకి, అందరికీ వారధిగా ఉండే విలేకరులని ఇబ్బందులు పాలు చేయొద్దు. బీజేపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
నా పేరు చేపలమడుగు రామరాజు, మాజీ M P T Chandrugonda, present B R S party S L మండల అధ్యక్షుడిని. గత మూడు రోజులుగా పత్రికా విలేకరుపై సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలు చేయుచున్న తీరుని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి సమస్యలను నేరుగా ప్రజల నుండి ప్రభుత్వానికి చేరవేసే పనిలో ప్రతి రోజు నిమగ్నమై ఉండే విలేకరులు జీతభత్యాలు లేని ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళు ప్రజల నుండి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని అధికారులకు తెలియజేసే మధ్యవర్తిగా నిర్వర్తించే వృత్తి అది. అది బీద బీద అంటే పేద ప్రజలు అధికారులకు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న సమస్యల్ని దూరంగా పోయి ఆఫీసులో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న బీద ప్రజలు తమ విలేజ్లో ఇండ్లు అంటే ఈ మధ్య ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. గూడు లేని నిరుపేదలు మరి ఆ గూడు కోసం ఇందిరమ్మ ఇల్లు కావాలని అడగగా విలేకరే తెలంగాణ కేసరి విలేకరి జాఫర్ గారు మరి తిప్పనపల్లి గ్రామంలో సందర్శించే టైంలో గూడు లేని నిరుపేదలు మరి మాకు గూడు మాకు ఇల్లు లేదు, ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మాకు ఇల్లు రాలేదని చెప్పుకోవడం జరిగింది. అదే సమస్యని మరి అధికారుల దృష్టికి తీసుకుపోయే ఉద్దేశంతో ఆ విలేకరి సోషల్ మీడియాలో పేపర్లో రాయడం జరిగింది. మరి అలాంటి మంచి పద్ధతిని ఇదే విషయంపై ఆ గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విలేకరిపై విలేకరిపై వ్యక్తిగత ఆరోపణలు చేయటం సరికాదని, ఆ విలేకరి మనోభావం దెబ్బతీసే విధంగా మాట్లాడటం దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ చండ్రుగొండ మండలం తిప్పనపల్లి గ్రా తిప్పనపల్లి గ్రామంలో మరి మైనార్టీలు, ఎస్టీలు, బీసీలు, మరి ఓసీలు, మరి చాలామంది బీదపదలు ఉన్నారు. మరి దాని మీద విలేకరులు దాని విలేకరులు సమస్య ఉంటే మరి ఆ సమస్య ఏందో వాళ్ళు మైనార్టీలు చెప్పుకున్నారు. చెప్పుకుంటే మరి దాని మీద తిప్పనపల్లి ఆ గ్రామ కాంగ్రెస్ నాయకులు నువ్వు దీని మీద అట్లా చెప్పడానికి నువ్వు కరెక్ట్ కాదని విలేకరుల మీద ఖండించి విలేకరులనే మరి అట్ట కాదు ఇట్ట కాదు అదే అని ఇదని మరి మరి అట్లా తీయడానికి కరెక్ట్ కాదని వాడి మీద దాడి చేయడానికి, విలేకరుల మీద దాడి చేయడానికి మరి సిద్ధమైంది అని ఇచ్చా ఇచ్చిండు. మరి దానికి విలేకరులకి మేము ఈ బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేము చాలా అండగుంటాం. బీఆర్ఎస్ పార్టీని విలేకరులు అంటే ప్రతి ఒక్క చిన్న చిన్నోడికి, పెద్దోడికి, ఉన్నోడికి, ఎవరికైనా కానీ లేని వారికి విలేకరులు సాయం చేస్తారు. విలేకరులు మరి బాధ్యత, విలేకరులు తీసుకునే బాధ్యత అది. విలేకరులు సమావేశంలో వచ్చి మైనార్టీలు ఇల్లు అడిగితే దానికోసం మీరు ఖండించి ఏదో రాజకీయంగా మాదే రాజకీయం మాదే పరిపాలన అన్నట్టు అడ్డగోలుగా మాట్లాడి అడ్డగోలుగా దూషించి మీరు ఏదో చేయాలనుకుంటే ఏం చేయలేరు. మీరు మేము విలేకరులకి మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ తరపు నుంచి విలేకరులకి మేము అండగా ఉంటాం. ఏదన్నా అన్యాయం జరిగితే దాన్ని ఖండించడానికి కూడా మేము ఖచ్చితంగా నిలబడతాం. దాంట్లో ఎలాంటి తగ్గటానికి భయపడటానికి అవకాశం లేదు. మీరు ఏదైనా కానీ చేయదలుచుకుని ఉంటే పేద ప్రజలకి, లేని వారికి ఇల్లిచ్చి ఆదుకొని ఒక గుడిసె కట్టిన పేరు చెప్పుకొని తప్పనించి విలేకరుల మీద దుష్ప్రచారం చేసి విలేకరులు మీరు ఏదో చేయాలని చేసి మాత్రం మేము మాత్రం దాని మీద బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ఖండిస్తున్నాం. దాన్ని కంపల్సరీ బీఆర్ఎస్ విలేకరుల తరఫున మేము నిలబడతామని తెమ్మిస్తున్నాం.
నమస్కారం. ఈ గత రెండు మూడు రోజుల నుంచి ఈ సోషల్ మీడియాలో, ఈ పత్రిక పేపర్లో ఇందిరమ్మ ఇల్లు గురించి గొడవ జరుగుతున్నట్టు మాకు కొద్దిగా పార్టీ తరఫున మాకు విషయం తెలిసింది. అటు విషయం మీద ఆరా తీయగా గత ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు తిప్పనపల్లి గ్రామంలో అసలైన అర్హతలకి అంటే నిజమైన పేదవాళ్ళకి రాకుండా ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు భూస్వామి ఉన్నోళ్ళకి ఇల్లు వచ్చినట్టు, అసలు అర్హులకి ఇల్లు రానట్టు, వికలాంగులు వికలాంగులు వితంతువులకు ఇల్లు రాకుండా ఉందట. ఆ విషయం మీద వాళ్ళు అధికారులు చెప్పలేక విలేకరికి చెప్పడం జరిగింది. ఆ విలేకరి వాళ్ళ వాయిస్ తీసుకొని వాళ్ళ ఫ్యాక్ట్ తీసుకొని వాళ్ళకి ఏముందో చూసుకొని ఆయన పేపర్ రాయడం వాట్సాప్లో పెట్టడం జరిగింది. ఆ విషయం మీద ఊరు గ్రామం పెద్దలు ఆ విలేకరిని బెదిరించడం, ఆ విలేకరిని అవగాహనగా మాట్లాడటం, ఆ విలేకరి సంగతి చూస్తామని చెప్పడం ఇది మంచి పరిణామం కాదు. ఇది ప్రజాస్వామ్యం. ఇది ఈ విషయం మీద ప్రతి ఒక్క పౌరులు దీన్ని ఖండించాల్సిన బాధ్యత ఉంది. దాంతోపాటు మా బీఆర్ఎస్ పార్టీ కూడా విలేకరులకి, ప్రింట్ మీడియాకి కానీ అందరికీ మద్దతుగా ఉంటుంది. అలాంటి వారిని దాడి చేస్తే ఊరుకునేది లేదు. ఇది ప్రజాస్వామ్యం. ఇది నిరసన తెలిపే హక్కు ఎవరికైనా ఉంటుంది. దాన్ని జీర్ణించుకునే వాళ్ళు భౌతికంగా దాడి చేస్తాం, ఇబ్బంది పెడతాం, వాళ్ళ సంగతి చూస్తాం, వాళ్ళది ఏ ఊరు, వాళ్ళది ఏ ఎక్కడ అని చెప్పడం ఇది పద్ధతి కాదు.
ఈ రోజున ప్రజలకి ప్రభుత్వానికి మధ్య సమాచారాన్ని చేరవేసేది మన పాత్రికేయ మిత్రులు. ఎందుకంటే ప్రజలకి ఏమైనా సమస్యలు ఉన్నా ప్రజలకి అధికారులకి ప్రభుత్వానికి మధ్య వారధులుగా పనిచేస్తారు. గత రెండు రోజుల క్రితం తిప్పనపల్లి గ్రామంలో అధికార పార్టీ నాయకులు అధికార గర్వంతో మీడియా మిత్రుల మీద మీ అంతు చూస్తామని చెప్పేసి ఎలక్ట్రానిక్ మీడియా సాక్షిగా ఫోన్లో రికార్డ్ చేసి మరీ వీడియో పెట్టినారు. దీనికి మనం దీన్ని మనం గమనించినట్లయితే అధికార గర్వం, అధికార దాహం ఏ రేంజ్లో ఉందో మనకు అర్థమవుతా ఉన్నది. ఎందుకనంటే ఒక ప్రజలకు ఒక మీడియా మిత్రుడు ఒక దగ్గరికి వెళ్ళిండనంటే ప్రజలకి ఒక సంక్షేమ పథకాలు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మా గోడు మీడియా ద్వారా వెళ్ళబుచ్చుకుందామని చెప్పేసి ముందుకు వస్తారు. అది తీయటం, దాని సమాచారం ప్రజలకి నుంచి అధికారులకి, అధికారుల నుంచి ప్రభుత్వానికి తెలియజేయడం అనేది మీడియాగా వారి బాధ్యత. మీడియా ఉన్నది అందుకే. కానీ అట్లాంటి మీడియాను కూడా అధికార దాహంతో మీరు మీడియా అంతు చూస్తామని చెప్పేసి చెప్పడం అనేది మేము టీఆర్ఎస్ పార్టీ చండ్రుగొండ మండల కమిటీ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు వాక్ స్వాతంత్రం హక్కు ఇచ్చారు. ఎందుకంటే మాట్లాడుకోవచ్చు, అది సామాన్య మానవుడికి అందరికీ హక్కు ఉన్నది. అలాంటప్పుడు విలేకరులకు హక్కు ఉన్నది. ఆ హక్కుని మీరు వీడియో తీసి దాన్ని మీరు ఎందుకు వీడియో తీశారని చెప్పేసి అధికార దాహంతో మీరు చేయడం అనేది మీ యొక్క అధికార దాహాన్ని నిదర్శనం. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అధికారాలు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఇక నుంచి మీడియా మిత్రులకి చండ్రుగొండ మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము చెప్పేది ఏంటంటే మీడియాకి మా పార్టీ అండగా ఉంటుంది భవిష్యత్తులో. దీన్ని మేము ఖచ్చితంగా చండ్రుగొండ మండల కమిటీ తరఫున ఖండిస్తా ఉన్నాం.
మాజీ సర్పంచ్ బెన్నంకోట పూస వెంకటేశ్వర.
వాస్తవంగా మీడియా అనేది ప్రజలకి ప్రభుత్వాలకి మధ్య వారధిగా ఉండేది మీడియా. ఆ మీడియా అంటే వాస్తవాలు తెలియపరచడానికి. తెలియని వాళ్ళు ఉంటారు, ఇలాంటి నాలుగు వాళ్ళు ఉంటా ఉంటారు. వాళ్ళు తెలియని వాళ్ళకి వాస్తవంగా మీడియా అంటే ప్రభుత్వానికి ప్రజలకి మధ్యగా వారధిగా ఉండి చేరవేసే ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఏదైనా. కానీ ఆ మీడియా హక్కులు వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఉంటాయి. ఆ మీడియా హక్కుల్ని ఎవరు భంగం చేయడానికి బాగోదు, అసలు అది పద్ధతి కాదు. ఎవరైనా మీడియాని మీడియా మీడియాని మీడియా లెక్క చూడాలా. వాళ్ళు వాళ్ళు వాళ్ళ పాత్రికేయులు అంటే వాళ్ళ పాత్ర పెద్దన్న పాత్ర. వాళ్ళు అందరికీ మంచి చెడు ఉంటా వస్తూ ఉంటాయి, వాస్తవం ఉంటాయి. వాస్తవాలు చేరవేసేది మీడియా. మీడియాని వాళ్ళ హక్కులు భంగం కలిగించి వాళ్ళని ఇబ్బంది పెడతామంటే సహించేది లేదు. ఎవరైనా కానీ ఇప్పుడు మీకు అధికారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మాకు అధికారం పది సంవత్సరాలు ఉంది. ఏ మీడియా మీద కూడా దాడి జరిగిన సంఘటనలు లేవు, ఏ పాత్రికేయ మీద కూడా దాడి జరిగిన దాడి జరిగిన సంఘటనలు లేవు. మీరు అధికారం మతంతో మతం ఎక్కి మీకు ఇందిరమ్మ కమిటీ అంటామే కానీ అదొక బోగస్ కమిటీ. వాస్తవ వాస్తవం చెప్పాలంటే అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. అర్హుల్ని చేర్చకుండా అనర్హులకి కమిషన్లకి ఇల్లు ఇచ్చుకుంటూ ఇందిరమ్మ కమిటీ అని పేరు చెప్పుకొని గొప్ప చెప్పుకోవటం కాదు. వాస్తవాలు రాస్తే వాళ్ళని మీరు భౌతిక దాడులు దిగుతారా? ఈ దాడులు సహించం ఎప్పటికీ. మీడియాని మీడియా లెక్క చూసుకోవాలి. మంచి మంచి మిత్రులు వాళ్ళు, వాళ్ళ శ్రేయస్సు మనం మన రాజకీయ నాయకులు కానీ ప్రజలకు కానీ ప్రభుత్వాలు కానీ వాళ్ళు మీడియా అంటే వాళ్ళు ఆర్థిక మధ్యవర్తిగా ఉంటారు. వాళ్ళని ఇబ్బంది పెడితే మాత్రం బాగోదు. తస్మాత్ జాగ్రత్త. ఇక నుంచి ఏదైనా దాడులు జరిగితే మాత్రం సహించేది లేదు.
చండ్రుగొండ మండలంలో గత మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పత్రికా విలేకరులపై అనుచిత వ్యాఖ్యలకు చండ్రుగొండ ఎంఆర్పిఎస్ తరఫున మేము ఖండిస్తున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి చెప్పినట్టు మంచి మాట మనుగడలో లేకపోతే చెడు రాజ్యమేలుతుందని వారు ఒక సందర్భంగా చెప్పినారు. అదేవిధంగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్నటువంటి విలేకరులను వ్యక్తిగతంగా దూషించటం ప్రజాస్వామ్యానికే ప్రమాదమని మేము తెలియజేస్తున్నాము. ఇటువంటి చర్యలకు ఎవరు పాల్పడినా మన వేలితో మన కన్ను పొడుచుకున్నట్టు అవుతుంది అని ఇక మీదట పత్రికా విలేకరులపై ఎవరు ఇలాంటి చర్యలకు పూనుకోవద్దని మండల ఎంఆర్పిఎస్ తరపున నేను దీన్ని ఖండిస్తున్నాను.
ఈ చండ్రుగొండ విలేకరులపై దూషించటం అది సరైన పద్ధతి కాదు. విలేకరులు జాబ్ అనగానే అట్లా దూషించే పద్ధతి సరైనది కాదని తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం. వారాది సత్యనారాయణ మండల అధ్యక్షులు, చావలమడిగి వెంకటేశ్వర్లు మండల ప్రధాన కార్యదర్శి మరియు మండల కమిటీ సభ్యులు.
అందరికీ నమస్కారం మిత్రులారా. చండ్రుగొండ మండలంలో ఇందిరమ్మ కమిటీ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇండ్ల కమిటీకి సంబంధించి పారదర్శకంగా ఇండ్లు ఎంపిక చేయలేదని చెప్పేసి పత్రికా మిత్రులు వార్తా రూపంలో రాసినటువంటి కథనం ఏదైతే ఉందో ఆ కథనానికి వ్యతిరేకంగా అధికార పాలకపక్ష పార్టీలు ఎవరైతే ఉన్నారో వారు పత్రికా విలేకరుల పైన భౌతిక దాడులు అనేటువంటి చేయడం జరుగుతూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఇది ఈ ప్రజాస్వామ్యం పత్రికలు ఏవైతే ప్రధానంగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య అనుసంధానకర్తగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఒక ఇందులో మీరు విలేకరుల మీద ఏదైతే దాడి చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో ముందు లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఇండ్లు అవసరం, సంబంధిత నియోజకవర్గానికి కావాల్సినటువంటి ఇండ్ల సంఖ్యను పెంచాలని చెప్పేసి అడగకుండా ఉన్నటువంటి ఇండ్లు లబ్ధిదారులకు, వాస్తవమైన లబ్ధిదారులకు ఇవ్వకుండా దాడులు చేయడం చాలా దారుణం. కాబట్టి ఈ దాడులు అనేటటువంటి బంద్ పెట్టి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాస్తవమైనటువంటి పేదలకు ఇవ్వాలని కేవీపీఎస్ జిల్లా కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తాము. అలాగే ఇట్లాంటి దాడులను మేము ఖండిస్తాం.